Women are special.
స్త్రీలు చాలా ప్రత్యేకం.
When women prays,
స్త్రీలు ప్రార్థించినప్పుడు, స్త్రీలు కన్నీరు విడిచినప్పుడు,
when women cries, when women groan in pain, God cannot tolerate.
బాధతో స్త్రీలు మూలిగినప్పుడు దేవుడు దాన్ని భరించలేడు.
God cannot tolerate.
దేవుడు భరించలేడు.
He will surely move for your sake.
ఆయన నీ కొరకు తప్పకుండా కదులుతాడు.
A prayerless woman is a sinful woman.
ప్రార్థన లేని స్త్రీ పాపము చేసేటటువంటి స్త్రీ.
A prayerful woman is a powerful woman.
ప్రార్థన చేసే స్త్రీ శక్తివంతమైన స్త్రీ.
The woman who prays, the woman who multiplies
ప్రార్థన చేసే స్త్రీ అభివృద్ధి చెందించేటటువంటి స్త్రీ, శక్తి కలిగిన స్త్రీ.
is a powerful, శక్తి కలిగిన స్త్రీ ఆమె. ఒక ప్రార్థనా పరురాలైన భార్య ఉండడము అది ఎంతో ఆశీర్వాదం. గుణవతి అయిన భార్య అది ఎంతో మేలు, ఎంతో ఆశీర్వాదం. ఈ ఆజ్ఞలన్నీ నడిపించుకుంటూ మరి దేవుని కొరకు నీవు అలా బ్రతుకుతున్నావా? మనం అలా బ్రతుకుతున్నామా? దేవుని కొరకు పెనుగులాడుతున్నావా? లేకపోతే నీ ఇంటిలో ఉన్న లోపములను చూసుకుంటూ పదే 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 అదే తల బాదుకుంటూ ఉన్నా? స్త్రీ యొక్క కన్నీరులో చాలా బలం ఉన్నది. When women cry,
స్త్రీ ఏడ్చినప్పుడు,
when she weeps, when she beats her breast, God cannot tolerate.
ఆమె కన్నీరు విడిచి తన యొక్క రొమ్ము కొట్టుకున్నప్పుడు దేవుడు భరించలేడు.
God cannot sit.
దేవుడు కూర్చోలేడు.
He comes down for sure.
తప్పకుండా ఆయన దిగి వస్తాడు.
Comes down.
తప్పకుండా దిగి వస్తాడు.
He will come down from his throne.
ఆయన సింహాసనం నుంచి దిగి వస్తాడు.
He will get up.
ఆయన లేస్తాడు.
He will surely get up.
ఆయన నిశ్చయంగా లేస్తాడు.
This is the power in the wailing women.
అది శక్తి. ఆ కన్నీరు విడిచే స్త్రీ, కన్నీరు విడిచే స్త్రీని బట్టి దేవుడు కదులుతాడు.
In the wailing women, God moves. God does.
దేవుడు చేస్తాడు.
Something shakes.
ఏదో కదులుతుంది.
Blessings happen.
ఆ ఆశీర్వాదాలు వస్తాయి, విడుదల మార్పులు కలుగుతాయి.
Deliverances will happen. Changes happen. నీ కుటుంబం ఇప్పుడు నీ చేతిలోనే ఉన్నది. జ్ఞాపకం ఉంచుకోండి.